మీకు PURI JAGANNATH ఆలయంలో ఎన్ని మెట్లుంటాయో మీకు తెలుసా? ఆ మూడో మెట్టు యొక్క ప్రాధాన్యత ఏంటో మీకు తెలుసా? సో ఈ వీడియోలో అయితే చూడండి. Hi guys, welcome to my YouTube channel tomato tunes. So ఇక్కడ PURI JAGANNATH టెంపుల్లో మనకి 22 స్టెప్స్ అయితే ఉంటాయి. థర్డ్ స్టెప్ పేరు ఏంటంటే యమశీల. 22 స్టెప్స్ కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రాధాన్యత ఉంది. సో థర్డ్ స్టెప్ ఏంటంటే యమశీల. సో ఒకరోజు యమధర్మరాజు వచ్చి పూరి జగన్నాథుణ్ణి ఒక క్వశ్చన్ అడుగుతారు. స్వామి, మీ దగ్గరికి చాలా మంది భక్తులు వస్తారు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాపం చేసి ఉంటారు, ఆ పాపాలు మీ దగ్గరికి రాగానే తొలగిపోతున్నాయి కదా, మరి అప్పుడు నా ధర్మానికి విరుద్ధమవుతుంది కదా అని చెప్పేసి అంటారు. అయితే పూరి జగన్నాథుడు యమధర్మరాజుకి ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, మీరు మూడవ స్టెప్ మీద నుంచోండి, ఎవరైతే నా భక్తులు వాళ్ళ కోరికల్ని అడిగి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడైతే మూడో స్టెప్ మీద కాలు పెడతారో అప్పుడు వాళ్ళ పాపాలన్నీ మళ్ళీ వాళ్ళకి తిరిగి వస్తాయని చెప్తారు. సో ఎప్పుడైతే మీరు PURI JAGANNATH టెంపుల్కి వెళ్తారో మీరు తప్పనిసరిగా మూడవ స్టెప్ మీద కాలు పెట్టకుండా వెళ్ళండి. So thank you for watching this video and please do share, like, subscribe. మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.